ప్రూఫ్స్ కావాలన్నారు కదా, ఇగో శ్రీ చైతన్య బిల్స్, ఇంకేం కావాలి?
అంతకంతే డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు అంతే. వాడు 50,000 లక్ష చేయండి కదా, మీరు సంగతి పెడతారు. మళ్ళీ భలే పోరాడంలో పేరెంట్సే కదా. మీరేం తక్కువ అయింది? ఇంకో లక్ష 2 లక్షలు చెప్తారు, పక్కకుంటారు మీరు. మీరు చేసేదేం తక్కువ ఉంది?
ఎవిడెన్స్ ఇవి.
Fee structure, transport details, admission details ఒకసారి చెప్పరా?
శ్రీ చైతన్య బిల్స్ పైన ఉంటాయి, శ్రీ చైతన్య అన్ని ఉంటాయి, కానీ స్కూల్లో అమ్ముతురు. బుక్స్ అమ్మడు. చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
సిగ్గు సిగ్గు, ఎంఆర్పి ధరలు లేకుండా స్కూల్స్ లో బుక్స్ అమ్మడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
స్పందించాలి ఎంఈఓ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి ఎంఈఓ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
సిగ్గు సిగ్గు, ఎంఈఓ అమ్ముడు పోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, ఎంఈఓ అమ్ముడు పోవడం.
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, ఎంఈఓ అమ్ముడు పోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
రావాలమ్మా రావాలి.
ఎంఈఓ రావాలి.
రావాలమ్మా రావాలి.
ఎంఈఓ రావాలి.
సిగ్గు సిగ్గు, ఎంఈఓ స్పందించకపోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, ఎంఈఓ స్పందించకపోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
శరణార్థుల, మనం ఎక్కడున్నామంటే కరీంనగర్ నడి బొడ్డున మిట్ట మధ్యాహ్నం అందరు చూడంగా ప్రైవేటు విద్యా సంస్థలు విద్యా వ్యాపారీకరణలో ఎంతవరకు పోయినాయంటే వాటికి హద్దుపద్దు లేకుండా పోయింది ముచ్చట. ఈ పరిస్థితి ఏంటంటే ఇగో ఒక దిక్కు ప్రభుత్వం ఏం చెప్తున్నది, పాఠ్య పుస్తకాలు ఉచితంగా ఇవ్వాలి, ఎన్ని రకాల సౌకర్యాలైనా కానీ ఫీజు నియంత్రణలో ఉండాలని ప్రభుత్వం చెప్తుంది. దానికి వ్యతిరేకంగా ఇవాళ జరుగుతున్నది ఏంటిదంటే ఇగో చూడుర్రి, ప్రైవేటు గోదాంలో పెట్టి ఇగో ఆ బుక్స్ సంబంధించిన ప్రతి ఇగో ఇది శ్రీ చైతన్య స్కూల్ అనేది ఏదైతే ఉన్నదో బహిరంగంగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని దోపిడీ చేస్తున్నది. ఆ దోపిడీకి సంబంధించిన ప్రధాన సాక్ష్యం ఇగో శ్రీ చైతన్య స్కూల్ టెక్నో కరిక్యులం అట. పేరేమో చూస్తే ముద్దుగున్నది, పనులు చూస్తేనేమో సిగ్గొచ్చేటట్టున్నది. ఒక్కొక్క విద్యార్థి దగ్గర 10 నుంచి 15 వేల రూపాయల బుక్స్ ఫీజు అయితే ఇప్పుడు సాధారణ ప్రజలు ఎట్లా ఈ దాన్ని భరిస్తారో అర్థం కాదు. కనీసం స్కూల్ ఫీజు లక్షలలో ఉంటుంది, బుక్స్ల ఫీజు వేలల్లో ఉంటుంది. ఇంత పెట్టి పిల్లల్ని చదివిస్తే సరైన విద్యా నాణ్యత ఉంటుందా అంటే అది కూడా ఉంటలేదు. దానికి సంబంధించి ఈ ఉన్న ఈ విద్యార్థి నాయకులతోటి మనం మాట్లాడదాం. ఇగో ఇది శ్రీ చైతన్య స్కూల్ అనేది ఏదైతే ఉన్నదో బహిరంగంగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని దోపిడీ చేస్తున్నది. ఆ దోపిడీకి సంబంధించిన ప్రధాన సాక్ష్యం ఇది. శ్రీ చైతన్య స్కూల్ టెక్నో కరిక్యులం అట. పేరేమో చూస్తే ముద్దుకున్నది, పనులు చూస్తేనేమో సిగ్గొచ్చేటట్టున్నది. ఒక్కొక్క విద్యార్థి దగ్గర 10 నుంచి 15 వేల రూపాయల బుక్స్ ఫీజు అయితే ఇప్పుడు సాధారణ ప్రజలు ఎట్లా ఈ దాన్ని భరిస్తారో అర్థం కాదు. కనీసం స్కూల్ ఫీజు లక్షలలో ఉంటుంది, బుక్స్ల ఫీజు వేలల్లో ఉంటుంది. ఇంత పెట్టి పిల్లల్ని చదివిస్తే సరైన విద్యా నాణ్యత ఉంటుంది అంటే అది కూడా ఉంటలేదు. దానికి సంబంధించి ఈ ఇక్కడ ఉన్న ఈ విద్యార్థి నాయకులతోటి మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనము విద్యార్థి నాయకులతోటి మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది విద్యార్థి నాయకులతోటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో విద్యా వ్యాపారమే లక్ష్యంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు. ఈరోజు ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా కార్పొరేట్ చైతన్య ఈరోజు కరీంనగర్లో అధికంగా పుస్తకాలు అమ్మడం జరుగుతుంది. ఈరోజు మీరు చూస్తున్నట్టయితే శ్రీ చైతన్య డైరెక్ట్ పెట్టుకొని అమ్ముతున్నారు. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రభుత్వం ఏం చెప్తుంది? ప్రభుత్వం పాఠ్య పుస్తకాలను బయట అమ్ముకోవాలని చెప్తుంది. కానీ ఈరోజు ప్రభుత్వ నిబంధనల వ్యతిరేకంగా ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు ఇష్టారాజ్యం ఫీజులు దోపిడీ చేస్తున్నారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం విద్యాధికారులు స్పందించాలి. ఈరోజు ఎంఈఓ స్పందించట్లేదు. ఎంఈఓ వచ్చిండు, ఈరోజు వాళ్ళ కకృతి వెళ్ళి బయటికి వెళ్తున్నారు. ఈరోజు విద్యార్థులను దోపిడీ చేస్తున్నారు. ఒక నర్సరీ విద్యార్థికి 15,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న శ్రీ చైతన్య యాజమాన్యం పైన ఖచ్చితంగా జిల్లా విద్యాధికారులు చర్యలు తీసుకొని ఈ ఫీజుల దోపిడీ, పాఠ్య పుస్తకాల దోపిడీని ఆపివేయాలి. ఆపివేయాల ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
భవిష్యత్తు కోసం ఆందోళన జరుగుతుంటే గత్యంతరం లేక వాళ్ళ పేరెంట్స్ బుక్స్ కొనుక్కొని పోతున్న విధానం. ప్రస్తుతం మీరు చేస్తున్న ఈ ఆందోళన జిల్లా అధికారులకు కానీ మీరు ఎవరికైనా కానీ నివేదించారా? వారి అనుమతితో వారు
అనేక మంది విద్యార్థి తల్లిదండ్రులు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేర కోసం అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినాక కూడా మేము ఎంఈఓ గారిని, స్కూల్ యాజమాన్యాన్ని కలిసి వాళ్ళకి చెప్పాం, ఇట్లా మీరు బుక్స్ అమ్ముతున్నారు అని అంటే వాళ్ళు అవును మేము అమ్ముతున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పిన పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితితోని ఎంఈఓ గారిని ఒక గంట సేపు పాటు స్కూల్లో మేము నిల్చొని ఈరోజు ఎంఈఓ గారి కోసం వేచి ఉంచి తర్వాత ఎంఈఓ గారిని తీసుకొచ్చి ఇక్కడ స్కూల్లో పరిస్థితి చూపించినప్పుడు ఇక్కడ ఒక స్కూల్ బార్డర్లో అమ్మద్దని ఒక నివేదికని ఈరోజు బయట ఒక స్టోర్ పెట్టి ఆ స్టోర్లో అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితి కోసం అని చెప్పేసి ఎంఈఓ గారిని ఇక్కడ తీసుకొచ్చి వారిని చూపించి, సార్ ఈ స్కూల్లో బుక్స్ ఉన్నాయి, పేరెంట్స్ కూడా స్కూల్కి పైసలు కూడా స్కూల్ అకౌంట్కే కడుతున్నారు అని చెప్పేసి ఒక గూగుల్ పే ట్రాన్సాక్షన్ తో సహా ఎవ్రీథింగ్ మేము వాళ్ళకి చూపించినప్పుడు కూడా ఎంఈఓ ఈరోజు అమ్ముడు పోయి ఈ స్కూల్ కి వత్తాసు పలుకుంటూ ఇది నా పరిధిలోకి రాదు, దీనిని ఏం చేయలేను అనుకుంటూ వెళ్ళిపోయాడు. మీరు ఏమన్నా ఉంటే విడల ఫిర్యాదు చేయండి అని చెప్తాడు. ఇట్లా అనేక మంది విద్యార్థి తల్లిదండ్రులను దోచుకోవడం ఏమాత్రం కూడా సరికాదని చెప్పేసి అలా ఎస్ఎఫ్ఐగా మేము బుక్స్ అన్నింటినీ బయటేసినాం. వెంటనే ఎంఈఓ గారు వచ్చి దీనికి స్పందించి ఈ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా బుక్స్ రూమ్ ని సీజ్ చేయాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అరవింద్ అన్న ఎస్ఎఫ్ఐ అలాగే బోయవాడ శ్రీ చైతన్య బుక్ స్టోర్ బయట అన్న, ఇక్కడ మన భక్తాంజనేయ టెంపుల్ ఉంటుంది చూడండి, దాని అపోజిట్ లో స్టోర్ లో
లేని ఏడల ఈ బుక్స్ తీసుకొని రోడ్ ఎక్కి మరి మేము ధర్నా చేస్తాం.
ఏ ఎంఈఓ అయితే వచ్చారో వారి పేరేంటిది, వారు స్పందించిన విధానం అయితే
సార్. ఓకే
ఎంఈఓ భద్రయ్య గారు వచ్చారు, చూశారు, చెప్పినాం సార్ ఇట్లా పేరెంట్స్ కూడా వాళ్ళు విన్నపించుకున్నారు, సార్ ఈ విధంగా మా దగ్గర పైసలు తీసుకుంటున్నారు, స్కూల్స్ లో అమ్మకుండా ఇక్కడ దూరం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్తే ఇక్కడ పంపించిర్రు అని చెప్పేసి వాళ్ళు కట్టిన రిసిప్ట్ తో సహా చూపించినప్పటికి కూడా సార్ ఏం పట్టనట్టు వెళ్ళిన పరిస్థితి ఈ రోజు ఉన్నది.
మీకు ఇప్పటి వరకు లభించిన సాక్ష్యాధారాలు
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్కూల్ వాళ్ళు కట్టిన రిసిప్ట్స్ తో సహా ఉన్నాయి, అదే విధంగా పేరెంట్ కట్టిన రిసిప్ట్స్ ఉన్నాయి, పేరెంట్స్ ట్రాన్సాక్షన్ చేసిన అమౌంట్ లో కూడా to receive account Sri Chaitanya Boyawada school అని కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది.
భక్తాంజనేయ మన శ్రీ చైతన్య ఉన్నది చూడండి అన్న, మన Boyawada Bhagat Singh statue back side
అవి కూడా ఆధారాలతో సహా మేము ఈ రోజు ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నాం.
అన్న, ఇక్కడ బోయవాడ వస్తుందన్న
అదే విధంగా ఈ రోజు బుక్స్ పైన ఎలాంటి ఎంఆర్పి ధర లేకుండా మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎంఆర్పి ధర లేకుండా ఈ రోజు బుక్స్ అమ్ముతున్న పరిస్థితి ఉన్నది.
బుక్స్ అన్న.
ఈ రోజు 5వ తరగతి 6వ తరగతి విద్యార్థులకు 15,000కు ఎక్కువ రూపాయలు ఈ రోజు బుక్స్ కే తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఒక సాధారణమైన మధ్యతరగతి విద్యార్థిని ఏ విధంగా చదువుతారని చెప్పేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మనం ప్రస్తుతం ఎక్కడికి వచ్చినామంటే అలాంటి బోర్డు లేదు, కానీ ఇందులో ఇది పరిస్థితి గోడౌన్ ఇది చూడండి. ఇదిగో డైరెక్ట్ చూడండి, మీకు చూపిస్తున్నా నేను. శ్రీ చైతన్య బాజాప్తా ప్రింట్ చేసి ఉన్నది పేరు. అలాగే బుక్స్ తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్రింట్ చేసిన బ్యాగ్ ఏదైతున్నదో ఇది చూడండి, శ్రీ చైతన్య స్కూల్స్. ఇది పరిస్థితి. ఇగో ఇక్కడ ట్రాన్సాక్షన్ కోసం వివిధ పేరెంట్స్ ఇచ్చిన పేమెంట్ చేసిన గూగుల్ పే రిసిప్ట్స్ ఇవి చూడండి. ఇదిగో రండి, లోపల గోడౌన్ ఫుల్ ఫిల్ అయి ఉన్నది. అడుగు పెట్టి అడుగు తీసి అడుగు పెడదామంటే స్థలం లేని పరిస్థితి. ప్రస్తుతం మనం గోడౌన్ లో కూడా వచ్చేసాం చూడండి, పూర్తి స్థాయిలో ఉన్న గోడౌన్. ఇక్కడ ప్రస్తుతం ఒక బ్యాగ్ నింపి ఉన్నది. ఆ బ్యాగ్ నేను మీకు ప్రదర్శిస్తాను చూడండి.
ఇది బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ లో ఏ క్లాస్ వాళ్ళ ఉన్నదో అది కూడా చూద్దాం. ఇదిగో అండి బుక్స్. ఇదేం బుక్? ఇది డ్రాయింగ్ బుక్.
ఓకే.
ఒకటి నోట్ బుక్స్ అండి ఇవి. ఈ నోట్ బుక్స్ పై కూడా శ్రీ చైతన్య స్కూల్ అని ఉన్నది చూడండి. రెండు నోట్ బుక్లు. ప్రైవేట్ విద్యా సంస్థలు ఎవరైనా కానీ తన సొంత ఎజెండాతో కానీ తన సొంత స్కూల్ పేరుతో కానీ ప్రింటింగ్, అలాగే ప్రింటింగ్ చేసి మన పేరెంట్స్కు అంటే విద్యార్థుల తల్లిదండ్రులకు బుక్స్ వ్యక్తిగతంగా అమ్మరాదు. ఏదైనా కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం విద్యని దానం చేయాల్సి ఉంటుంది. పూర్తిగా ప్రైవేట్ విద్యా సంస్థలు ఏం చేస్తున్నాయంటే పూర్తిగా విద్యా హక్కు చట్టాన్ని తుంగలో దొక్కి తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నది అనడానికి ఇది పరాకాష్ట. మీరే గమనించండి. రేపు మన భవిష్యత్ తరాలు, మనం పోరాడి సాధించుకున్న తెలంగాణ.
అరికట్టాలి శ్రీ చైతన్య ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీని. అరికట్టాలి పుస్తకాల పేరిట దోపిడీని. అరికట్టాలి పుస్తకాల పేరిట దోపిడీని. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రావాలమ్మా రావాలి,
ఎంఈఓ రావాలి, ఎంఈఓ రావాలి.
రావాలమ్మా రావాలి, సిగ్గు సిగ్గు ప్రభుత్వ నిబంధనల వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్మడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు ప్రభుత్వ వ్యతిరేకంగా పాఠ్య పుస్తకాలు అమ్మడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
ప్రభుత్వం ఏం చెప్తుంది? పాఠ్య పుస్తకాలు స్కూల్ సంబంధం చెప్తుంది. దానికి వ్యతిరేకంగా ఆ జీవోలను తుంగతొక్కే ప్రయత్నం.
పిలిపించుకుందాం.
సార్, మీ ప్రభుత్వ నిబంధనలకు ఏమో కూడా మేము హామీ ఇవ్వలేదు సార్. మీరు చెప్పినట్టు సార్, మేము మీ గైడ్లైన్స్ ప్రకారమే ఫాలో అవుతున్నాం. మీరు చెప్పిన దాని ప్రకారం మేము సైలెంట్గా మేము శాంతియుతంగానే చేసే ప్రయత్నం చేస్తున్నాం సార్. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగానే అట్లాంటి కార్యక్రమాలు మేము చేయట్లేదు సార్. ఎట్లా సార్ ఇట్లయితే మీరు ఎప్పుడు
ఇప్పుడు బాబు రమ్మన్నప్పుడు మీకు అంతే అనవసరంగా ఇష్యూ చేసుకోండి.
సార్ ఇష్యూ ఏం లేదు సార్. దీనికి మేము
మీరు ఏమంటారో అది ఆ DO complaint చేస్తారు. నేనే చెప్తున్నా కదా, లా ఎన్ఫోర్స్మెంట్ ప్రకారం లాగేపి లాగేపి పేర్లు కూడా రాసుకో, రాసుకుని DO పెట్టండి. కూడా పెట్టరు.